దేవునికి స్తోత్రం ఏదైనా సర్వాధికారైన దేవదేవుడైన యుహోవా కృపగల వాగ్దానం యహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు కీర్తనంద ముప్పై మూడాధ్యాయం పన్నెండవచనం ప్రియా సర్వశక్తి సంపన్నుడు సర్వాధికారైన దేవదేవుని బిళ్ళారా ప్రభుని యేసుక్రీస్తు మహిం కలిగిన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయ కలసంలో తెలియపరుస్తున్నాను దేవుని బిట్లారా మీరందరూ బాగున్నారు కదూ మన దేవుడు సజీవుడు సర్వాధికారైన దేవుడు సర్వప్రియ జగత్ రక్షకుడు మన దేవుని ఎంత స్థుతించినా మహింపరచిన ఘనపరిచన ఆరాధించినా ఆయన రుణం మనం తీర్చలేం అంతటి గొప్ప దేవుడను మనం నమ్మి ఉన్నాం ఆయన మనల్ని ఆకర్షించున్నాడు దేవుడు జీవితమందు ఆశ్రవదించబడిన వారిగా జీవించాలని అందరూ కోరుకుంటారు ఆయనను అందరికీ ఆ ధన్యత లభించినా అన్ని కుటుంబంలో ఆశ్రవదించబడినా దేవుని బిడారా ఎవరైతే మన ప్రభుని యేసుక్రీస్తును దైవముగా అంగీకరించున్నారో వారందరూ ధన్యులని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది ఆనాడు ఏలియా ప్రవర్త నిలవబడి దేవుడైతే బయలును పూజించండి యుహోవా దేవుడైతే యహోవాను సేవించండి అని సవాల్ చేశాడు అయితే ప్రజలు మౌనం పాటించారు ప్రవర్త ఏలియా ప్రార్థించిన తరువాత ఆకాశం నుండి అగ్ని వచ్చి దహనబలిగా నుండిన పశువును దయించి వేసింది అప్పుడు దేవుని ప్రజలు యహోవాయే దేవుడు అని కేకలు వేశారు జము దేవదేవుని బిళ్ళారా ఇహోయే దేవుడు యహోవాయే దేవుడు యహోవాయే సర్వ జగత్ రక్షకుడు ఆయన దేవుని బిడ్డ మీ జీవితంలో మీరు దేవుని ముఖాముఖ కలుసుకుంటకు అవసరం ఆయన ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త ఆయన మిమ్మను నడిపించున్న మార్గంలో యథార్థముగా నడవండి ఆ స్వరూపుడికి ఇష్టముగా నడవండి తప్పకుండా ఆ జీమగల దేవుణ్ణి మీరు కనుగొంటారు యుహోవయందు భయభక్తులు కలిగి ఆయన త్రావులెందు నడుచు వారందరూ ధన్యులని నిత్యముగా నీవు నీ చేతుల కష్టార్జుతం అనుభవించదు అని నీవు ధన్యుడు నీకు మేలు కలగలని దేవుడి వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది భయభక్తులు గలవారైన మనము పాపం నాకు దూరంగా కూర్చున్నాం తప్పులు చేసినప్పుడు ప్రచాత పడుచున్నాం నన్ను చూచు దేవుడు ఉన్నాడు అను భావం బట్టి ప్రాణాత్మ శరీం డాగు మచ్చలేని పా కాపాడుకోగలుగుచున్నాం దేవదేవుని పిల్లారు అందువల్ల ఆత్మ మనలో నివసించడకు సాధ్యమవుచున్నదని గుర్తించండి దావీది యొక్క అనుభవం చూస్తే తన అతిక్రములు పరిహారం నొందినవాడు పాపములకు ప్రాచ్యత్వం నొందినవాడు ధన్యుడు యోవా చేత అని ఎంచబడినవాడు ఆత్మలో కవటం లేనివాడు ధన్యుడని దేవుని వాక్యము కేర్తనంద ముప్పై రెండు అధ్యయటి రెండు వచ్చినా తెలియపరుస్తుంది దేవుని బిడ్డలారా ఇటువంటి ధన్యకరమైన అనుభవం మీకు కలదా ఆలోచించండి ఇటు స్థితి గలవారు వారు ధన్యులైన దేవుడు వాక్యం తెలియపరుస్తుంది ఎవరు ఇహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు ఇహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు మనం సేవిస్తున్న మన దేవుడు గొప్పవాడు శక్తిమంతుడు కనుక ఆ మహా చక్రవర్తి అయిన దేవదేవుడికి ఆ మహోన్నతుడికి ఆ సర్వాధికారికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగిందాం నిత్యము ఆయనను మనం వెతుకుదాం ఆయనలో ఉన్న ఆనందాన్ని ఆదరణను మనం పొందుదాం ప్రభు కృప నిరంతరం మీతో నాతో నిలిచి ఉండగాక ప్రార్థన మహాపరిశుద్ధుడమైన మా ప్రియ తండ్రి మహోన్నతమైన దేవ సర్వోన్నతమైన దేవ నీకు స్తోత్రాలు ఈ ఉదయ కాల సములో మీరిచ్చిన శుభవాగ్దాన్ని బట్టి నీకు స్తోత్రాలు దేవా మీరు మా దేవుడుగా మేము ప్రభా నీ పిల్లలుగా మేము జీవించాలని ఆశపడుతున్నాం దేవదేవా మీ పరిశుద్ధాత్మ కార్యం మా పట్ల జరిగించండి నీ నామాన్ని మహింపరచడం తప్ప మీ నామాన్ని ఘనపరిచడం తప్ప మారిక ఏరొక ప్రపంచకు మాకు లేదు మా అద్వితీయ సత్య స్వరూపులు మీరే సర్వాధికారులు మీరే గనక మీ కృపను మీ మాకు మాకందరికీ దయచేసి ఉదయకాలని ఆశిస్తులు ఆస్తు వాళ్ళని మీ మాకు మాకందరికీ దయచేసి మా అందరి జీవితాలు ధన్యములు చేయమని ఏసయ్య మహోన్నతమైన సర్వోన్నత నామలు ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ మాకు అందరికీ అడుగు నాన్ పరమ తండీ ఆ మెయిన్ ఆ మెయిన్ ఆ మెయిన్ మే గాడ్ బ్లెస్ యూ Thank you